సండే సార్, వంట ఆంటీ వాళ్ళు ఇద్దరూ రాలేదు. అందుకని వార్డెన్ మేడము కొంతమంది వర్కర్స్గా మమ్మల్ని తీసుకొని మేము చపాతీలు వంట చేసుకుంటున్నాం సార్. ఆ రోజు వంట ఆంటీ వాళ్ళు ఇద్దరు రాలేదు. ఎందుకు రాలేదంటే హెల్త్ ఇష్యూస్ అన్నారు. ఇద్దరు రాలేదు, మేము వర్క్ చేసుకున్నాం సార్. ఆ ఫొటోస్ తీసి బయటకు వచ్చేసాయి. అది ఎలా వచ్చినాయో మాకు తెలియదు, కానీ మేము వర్క్ చేసుకుంటుంటే పేపర్లో పడ్డాయి.
సార్ నిన్న నైట్ ఎస్ఎంసీ వాళ్ళని ప్రిన్సిపల్ మేడం పంపించింది సార్. వాళ్ళు పంపిస్తే అక్కడ ప్రిన్సిపల్ మేడంతో కాల్ మాట్లాడితే ఆ ఫోన్ ఇంతే పెట్టేసి మేము మాట్లాడినాయి అని ఆడ వినిపిస్తున్నారు. వాళ్ళకి అలా రావాల్సిన అవసరం ఏంటి? మేము అడిగితే ఏంటంటే ఇది మాకు సంబంధించింది, అందుకే వచ్చామని చెప్పి అన్నారు.
రాంబాబు అంకుల్తో వచ్చాము అని చెప్పారు సార్.
వాళ్ళకి ఏం సంబంధం సార్ స్కూల్కి ప్రాపర్టీకి?
ఈ స్కూల్లో ఆడపిల్లలకైనా ఇబ్బందులు, మగపిల్లలకి లేవా?
మమ్మల్ని కట్టకట్టుకొని చావమన్నారు నైట్
ఉన్నారా?
సార్.
ముగ్గురేనా ఇక్కడ ఉండేది మీరు?
లేదు సార్, లోపల ఉన్నారు.
మిగతా వాళ్ళందరినీ లోపలికి తీసుకొని వెళ్ళిపోయారు సార్.
మమ్మల్ని కట్టకట్టుకొని చావమన్నారు సార్.
రాంబాబు అంకుల్తో వచ్చామని చెప్పారు సార్.
మమ్మల్ని కట్టకట్టుకొని
చెప్పండి.
రాంబాబు అంకుల్
చావమన్నారు.
చెప్పండి.
ఫుడ్ కమిషనర్ మేడం తోటి వెళ్ళిపోయారు సార్.
ఇప్పుడు అందరూ వస్తే వాళ్ళని బాయ్స్ వచ్చారు సార్.
ఒకళ్ళు ఒకళ్ళు.
బాయ్స్ వచ్చి వాళ్ళు ఎందుకో మళ్ళీ లోపలికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళంగానే వాళ్ళని అడుగుతుంటే మీరు కట్టారంటే వాళ్ళందరూ కట్టలేదని చూస్తున్నారు సార్. సగానికి సగం మంది బాయ్స్ వాళ్ళని ఏదో చేశారు సార్. లోపలికి తీసుకొని వెళ్ళి వాళ్ళు బెదిరించడం మొత్తానికి ఏదో ఒప్పించారు.
మొన్న వచ్చిన ఆఫీసర్ చేత మమ్మల్ని కట్టలేదని చెప్పించారు సార్.
సార్ వస్తే మొన్న జేడీ సార్ వస్తే మమ్మల్ని మ్యానిపులేట్ చేసి మేము DO sir వస్తే మేము కట్టాము, కట్టలేదు అని రాయండి, not paid అని రాయండి,
ఇప్పుడు వచ్చి
కట్టిన వాళ్ళ చేత బెదిరిస్తున్నారు సార్.
కట్టిన వాళ్ళ చేత కూడా కట్టలేదు అని రాయండి, మీ డబ్బులు మీకు ఇస్తామని చెప్పి మాకు చెప్పారు సార్.
మా ప్రాక్టికల్ మార్క్స్ వాళ్ళ చేతిలో ఉన్నాయని
రాత్రి ఎస్ఎంసీ మెంబర్స్ వచ్చి మా మీద గొడవ వేసుకున్నారు సార్. ప్రిన్సిపల్ మేడం కాల్ చేసి మేడం ని లైన్ లో
మమ్మల్ని
ఎవరు వాళ్ళు?
పెట్టి SMC members sir, మమ్మల్ని 3 మెంబర్స్ సార్.
3 members sir, ఆడవాళ్ళు, లేడీస్.
మా వార్డెన్ ఎవరో కూడా తెలియదు సార్ వాళ్ళకి. మా దగ్గరకు వచ్చి మా సమస్యలు ఏమున్నాయంటే
చెప్పి ఎక్కువ డబ్బులు కట్టించుకుంటున్నారు సార్. ఎగ్జామ్ ఫీజు 500 లేకపోతే 600 ఉంటాయి సార్. మా చేత 1000 రూపీస్ కట్టించుకున్నారు. ఫస్ట్ ఇయర్ ఒక్కదానికి అడ్మిషన్ ఫీజు ఉండిద్ది, 2500 కట్టించుకున్నారు. మళ్ళీ సెకండ్ ఇయర్ కూడా అడ్మిషన్ కట్టమని హరాస్ చేస్తున్నారు సార్. మాకు మేము కట్టిన డబ్బులు కూడా ఎగ్జామ్ ఫీజు గవర్నమెంట్ మాకు రిటర్న్ ఇస్తుంది. అది 3 ఇయర్స్ నుంచి జరుగుతుంది. కానీ ఆ మనీ ఇప్పుడు దాకా మాకు వస్తున్నాయని తెలియదు. ఇప్పుడు మేము తెలిసి అడిగితే రాత్రికి రాత్రి డబ్బులు తీసుకొచ్చి పనిచేశారు సార్. స్కూల్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అప్పుడు మేము తీసుకోమని చెప్పినా కానీ బలవంతంగా ఇచ్చారు. మా సీనియర్స్ మనీ ఏం చేశారు సార్ అంటే ల్యాబ్ ఎక్విప్మెంట్కి వాడామంటున్నారు. ల్యాబ్ ఎక్విప్మెంట్ ఫండ్స్ పడవా సార్ గవర్నమెంట్కి? పడతాయిగా. కానీ వాళ్ళు మా పర్మిషన్ తీసుకోకుండా మా మనీ తీసుకెళ్ళి ల్యాబ్ ఎక్విప్మెంట్కి ఎలా వాడతారు? ఒకేలా మేము కట్టినా కూడా అవన్నీ పైకి పంపించి ఉండాలి కదా సార్. ఆ ఫండ్స్ అన్నీ పైకి పంపించలేదు కాబట్టి అప్పటికప్పుడు వచ్చి మా చేత కట్టించారు. మొన్న ఎవరో ఆఫీసర్స్ వస్తే వాళ్ళందరూ అడిగారు, మీరు ఎగ్జామ్ ఫీజు ఇవన్నీ ఎంత కడుతున్నారు రాయండి అంటే అడ్మిషన్ ఫీజు అన్పెయిడ్ అని చెప్పి రాయండి అని మమ్మల్ని మ్యానిపులేట్ చేశారు సార్. ఒకవేళ మేము ఆ రోజు చేసి ఉంటే మాకు ఆర్టికల్స్ ప్రకారం ఏదో రూల్ ప్రకారం ఖచ్చితంగా 9 times extra money 25,000 వచ్చాయి. కానీ మాకేం చెప్పారు, మీరు ఒకవేళ ఇప్పుడు ఆ ఫీజు పెయిడ్ అని రాస్తే సెకండ్ ఇయర్ అడ్మిషన్ ఫీజు కూడా కట్టాలని చెప్పి మమ్మల్ని మ్యానిపులేట్ చేశారు. వాళ్ళు నిజం చెప్పలేదు, నిజం దాచారు. ఒక 5గురు రాశారు, 5గురిని కూడా ఎలాగో ఆ సార్ని కూడా మ్యానిపులేట్ చేశారో ఏమి ఇచ్చారో మాకు తెలీదు. ఆ పేపర్స్ తీసుకొని 5గురిని మీ ప్రాక్టికల్స్ మార్క్స్ కట్ చేస్తాను, మీ ఎడ్యుకేషన్ మా చేతిలో ఉందని బెదిరించారు సార్.
మీరు ఇప్పుడు ఇక్కడ బయట ఎందుకు కూర్చున్నారు?
మాకు మా అడ్మిషన్ ఫీజు కావాలి, మా సీనియర్స్ మనీ కూడా వెనక్కి రావాలి. వాళ్ళు మాకు వచ్చి మొత్తం ఏం చేశారో చెప్పాలి. మా మనీ వాళ్ళు ఎందుకు తీసుకున్నారు, వాళ్ళకేం అవసరం, పైకి పంపించలేదు అంటే వీళ్ళందరూ లంచాలు తీసుకున్నారు.
3 ఇయర్స్ నుంచి మనీ రిటర్న్ వస్తున్నాయి.
3 ఇయర్స్ నుంచి వచ్చిన మనీ రిటర్న్ ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళు లంచాలు తీసుకున్నారు.
మొన్న సార్ వచ్చారు కాబట్టి.
ఆ రాత్రి వాళ్ళు వచ్చి కూడా చస్తే సావండి, రేపు పొద్దున మేము వచ్చి తీసుకెళ్తాం అంటున్నారు సార్. మాకేం అవసరం? మా తల్లిదండ్రులు మమ్మల్ని ఎట్ట పెంచితే వాళ్ళకి ఎందుకు సార్? మేము అన్యాయం అడుగుతున్నామా? న్యాయమే కదా సార్ మేము అడుగుతుంది. మా వార్డెన్ మేడం తిడుతున్నారు సార్. వాళ్ళు ఎవరు సార్ తిట్టడానికి? మా హాస్టల్కి ఏం పని అవుతుంది వచ్చారు సార్?
మాకు తల్లిదండ్రులు ఉన్నారు సార్, ఆమె మాకు తల్లి. ఏదన్నా
ఎక్కడ ఏదో ఆమె చూసుకుంటుంది సార్. బాగలేక హాస్పిటల్కి ఎన్ని టైంలో ఏ టైంలో తీసుకెళ్ళిందో ఆమెకు తెలుసు సార్. వెళ్ళింది మాకు తెలుసు సార్.
కాళ్ళు పట్టుకున్నాం సార్ కట్టలేమని, అయినా కాళ్ళు పట్టుకున్నా సామె సార్ వదలలేదు సార్.
హాస్టల్లో బాత్రూమ్స్ బాగాలేదు, ఆమె రావట్లేదు అన్ని మీరు రిపోర్ట్ పెట్టారు. దానికి మేమందరం వచ్చాం. ఒక కమిటీ వేశారు, కమిటీతో రిపోర్ట్ తీసుకున్నాం. కమిటీతో అడిగిన వాళ్ళు మాట్లాడారు.
కూర్చోండి.
అది అయ్యిందా? ఒక్క నిమిషం కూర్చోండి. అది వెంటనే అయ్యిందా? అదే వెంటనే అయిపోయిందా?
అమ్మా, ఆమె మీ అధికారి కదా, ఎందుకు ఆమెతో మీరు మాట్లాడడానికి ఇష్టపడలేదు?
సార్ మాకు న్యాయంగా మాట్లాడతలేదు సార్.
అధికారి అయినప్పుడు పిల్లలకు అనుకూలంగా మాట్లాడు. అడే ప్రిన్సిపల్ చేసిన తప్పని తెలుస్తుంది. 250 అయితే 2500 తీసుకుంది. అప్పుడు ఆమెకి తెలిసింది కదా, ఆమె జిల్లా అధికారి కదా, స్కూల్ మీద స్కూల్లో ఏం జరుగుతుందని తెలిసింది కదా.
ఒక్క నిమిషం
మరి అప్పుడు వచ్చి ఆమె చెప్పాలి కదా, అమ్మ ప్రిన్సిపల్ నువ్వు ఇలా చేస్తున్నావని ఆమెకి చెప్పాలి. ఒక సంవత్సరం ఏదో ఆశపడింది అనుకోండి, ఒక సంవత్సరం తీసేయండి. ఒక సంవత్సరం ఆశపడింది తీసేయండి. 250 బదులు 2500. తర్వాత సంవత్సరం అన్న 250, మహా అయితే 300 తీసుకోండి, మహా అయితే 500. 2500 ఏడ నుంచి వస్తుంది? ఆమె ఊరికి వస్తుంది, ఆమె ఆడ కూర్చుంటే. ఇక్కడ ఉన్న పేరెంట్స్ ఎవరికి ఊరికి రావట్లేదు. చాలా మంది నా సింగిల్ పేరెంట్స్, వాళ్ళు నేను కూడా ఉన్నా. నాకు డాడీ లేరు, నాకు మమ్మీ ఒక్కతే. మా మమ్మీ అయినా కట్టలేనంటే కట్టాల్సిందే, కడితేనే లోనికి లేదు లేదన్నారు. కట్టింది అప్పటికప్పుడు కట్టి రిసిప్ట్ అడిగితే గవర్నమెంట్ స్కూల్ అలా రిసిప్ట్ ఏమి ఇవ్వరమ్మా, కట్టారు కదా మాకు తెలిసింది కదా అన్నారు. నిన్న రాత్రి మేడం వచ్చి మీరు చదువుకున్న వాళ్ళేగా, మీకు అది తెలీదా, మీరు ఏదైనా కట్టినప్పుడు రిసిప్ట్ తీసుకోవాలి కదా అంటుంది. ఆ రోజు అడిగితేనేమో గవర్నమెంట్ స్కూల్, ఆ రోజు అడిగితేనేమో గవర్నమెంట్ స్కూల్ రిసిప్ట్ ఇవ్వదన్నారు. ఈ రోజు రాత్రి నైట్ మేడం వచ్చేమో మీరు చదువుకున్న వాళ్ళు మీకు సెన్స్ లేదా, అది లేదు ఇది లేదా అని చెప్పి మాట్లాడుతున్నారు. అన్ని వాళ్ళ ఇష్టమేనా? ఆమె ప్రిన్సిపల్తో కలిసింది కాబట్టి ఆమె కూడా మాకు సెన్స్ లేదా అది ఇది అని మాట్లాడుతున్నారు. మాకు తెలిసిందనుకో, అడిగితే వచ్చి ప్రిన్సిపల్ వచ్చి అడగాలి, అమ్మ నువ్వు ఎందుకు తీసుకున్నావు అని. ప్రిన్సిపల్ కూడా అడగలేదు ఒకసారి కూడా.
మీ స్కూల్లో రాజకీయాలు ఏంది మేడం గారు చెప్పారు?
మా స్కూల్లో రాజకీయాలు మాకు తెలియదు సార్.
మేడం గారు
మాకేం తెలీదు. మేము నిన్న ఆఫీస్ పని మీద వెళ్తేనే, దసరాకు ముందు ఆఫీస్ పని మీద వెళ్తే నాకు అది తెలిసింది. అడ్మిషన్ ఫీజు కట్టేటప్పుడు నా ముందు 27 మంది
27 మందికి 5,000 7,000 కట్టింది. నేను అంతమంది క్యాలిక్యులేట్ చేస్తే 224 రూపాయలు వచ్చింది. సరే, నేను అప్రాక్సిమేట్లీ 225 రూపాయలు టాలీ చేశా. 225కి 250 తీసుకోవాల్సింది పోయి 2500 తీసుకున్నదని చెప్పి నేను వేరే సార్ని కనుక్కుంటే ఈ స్కూల్ సార్ కాదు, ఈ స్కూల్లో అయితే మాకు ఎవరు చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పట్లేదు మీ అడ్మిషన్ ఫీజు ఎంత అని.
పక్కన 500 కడుతుంటే మేము ఎగ్జామ్ ఫీజు 1000 రూపాయలు కడుతున్నాం సార్.
వేరే స్కూల్ సార్ నేను అడిగితే, సార్ ఇలా గవర్నమెంట్ స్కూల్ అడ్మిషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఆయన చెప్పింది 250 అమ్మ, ఎంతకన్నా ఎక్కువ ఉండదు అన్నారు. ఎందుకు అడిగామంటే చెప్పారు, సార్ మా చేత ఇంత కట్టించుకున్నారు, ఎందుకు కట్టించుకున్నారు అంటే అది మీ ప్రాబ్లం అమ్మ, మీరు కట్టేటప్పుడు అడగాలి కదా అన్నారు. అందుకని నేను మొన్న దసరా నుంచి వచ్చిన తర్వాత లెటర్ రాసి డిప్యూటీ డిఈఓకి వేస్తే 6వ తేదీన ఇన్స్పెక్షన్కి వచ్చారు. 6వ తేదీన ఇన్స్పెక్షన్కి వచ్చి అడిగారు. వాళ్ళు వచ్చి ఒక 5 సెకండ్స్ ముందు వచ్చి vice principal, teacher, vice principal,
Sanjay sir వచ్చి
అది వేరు, ఇది వేరు, మీరు కలపకూడదు, మీకు తెలియదు.
vice principal staff వచ్చి మీరు అడ్మిషన్ ఫీజు కట్టారు, మీ బాయ్స్ అయితే కట్టలేదు, మీ బాయ్స్ కొంతమంది కట్టలేదు తెలుసుండేది కదా.
మేము మాట్లాడుతున్నాం,
కానీ నిజానికి మా boys, girls, senior inter, junior inter అందరూ ఫీజు
అందరి
ప్రతి ఒక్కరు కట్టారు,
కట్టారు.
కట్టారు మేడం.
ఒక్కరు కట్టడానికి అనలేదు.
ఎగ్జామ్ ఫీజు ఇంకా కట్టలేదేమో కానీ అడ్మిషన్ ఫీజు ప్రతి ఒక్కరు 2500 కట్టారు. కడితేనే లోనకు రానిచ్చుకున్నారు. ఇప్పుడు నిన్న వాళ్ళు వచ్చే ముందు వచ్చేసి మీరు కట్టారు, కట్టారు లేదు మీకు తెలుసు కదా, మీరు కానీ కట్టలేదు అని రాయండి, కట్టలేదని రాస్తే ఆ తర్వాత రోజు మీ మనీ మీకు ఇస్తా అన్నారు.
మీ మనీ మీకు ఇస్తాం.
అది
ఎవరు ఎవరు?
వైస్ ప్రిన్సిపాల్ గుర్రం జాషువా జాన్ గారు, శామ్యూల్ జాన్ గారు ఆ రోజు వచ్చి డబ్బులు ఇస్తామన్నారు. ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా మాకు డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు రోడ్డు ఎక్కిన తర్వాత ఇప్పుడు వచ్చి మీ డబ్బులు మీకు ఇస్తాం లోనకి రండి అంటున్నారు. ఇప్పుడు దాకా మా డబ్బులు మాకు గుర్తు రాలేదా?
ఇప్పుడు స్పాట్లో ఇస్తానంటున్నారు సార్, ఆయన కట్టించుకోవట్లేదు అంటున్నారు.
టైం 10 అయింది, 12 కల్లా మీ డబ్బులు మీ చేతిలో ఉంటాయి అంటున్నారు. ఇప్పుడు దాకా మా డబ్బులు మాకు గుర్తు రాలేదా?
ఆయన కట్టించుకోవట్లేదా? కట్టించుకున్న సంగతి నాకు
ఇప్పుడు మీకేం కావాలి?
ఇప్పుడు ఏం కావాలంటే మాకు న్యాయం కావాలి.
న్యాయం కావాలి సార్.
న్యాయం అంటే ఏం కావాలి?
మాకు 250, 250 కానీ 2500 కట్టుకున్నారు.
మా డబ్బులు మాకు రావు.
మాకు ఆ నోటీస్ బోర్డు పెట్టండి ఎంత అని ఫీజు. 250కి 2500 ఇచ్చినప్పుడు మా ఎక్స్ట్రా మనీ మాకు ఇచ్చేసేయండి. అది క్రైమ్ కాబట్టి తీసుకున్న దానికన్నా 9 టైమ్స్ ఎక్స్ట్రా ఇవ్వాలి కాబట్టి 22,500 ఇవ్వాలి కాబట్టి 22,500 ఇవ్వండి.
ప్రతి ఒక్కరికి.
వాళ్ళు ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయండి.
ఒక్క నిమిషం.